హలో అండి, ఎప్పుడైనా పెసరపప్పుతో ఇడ్లీ చేశారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధమైన ఇడ్లీ కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. మరి పెసరపప్పు ఇడ్లీ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. హెల్తీ కూడా. అది ఏంటో తెలుసా? పెసరపప్పుతో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. మరి పెసరపప్పుతో ఇడ్లీ ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. అదిగాక సమ్మర్ వచ్చేసింది కదా, చలువ ఉంటుందన్నమాట. మరి పెసరపప్పుతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పుతో ఇడ్లీ అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి చూసి. ఇంకా నేను ముందుగా అయితే పెసరపప్పును ఒక కప్ అయితే తీసేసుకున్నాను. ఎప్పుడు పెసరపప్పుతో ఒకే విధంగా తిని బోర్ కొట్టింటుంది కదా, మనం చాలా వరకు పొంగలైనా చేసుకుంటాము, ఇలా ఇడ్లీలు అలా చేసుకోమన్నమాట. అదే కాక సమ్మర్ వచ్చేసింది, ఇంకా ఇలా ఇడ్లీ చేసుకొని తింటే చాలా హెల్దీ, చలువ కూడా ఉంటుంది. నేను ఈ కప్పుతో అయితే ఒక కప్పు పెసరపప్పు తీసేసుకున్నాను. వీటిని 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇలా నీళ్ళని పోసేసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకుందాం. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఒక 2 గంటలు లేదా 3 గంటల సేపు అయినా నానబెట్టేసుకుందాము. ఇప్పుడు 2 గంటల తర్వాత చూద్దాం మిగతా ప్రాసెస్.
ఇప్పుడు 2 గంటల తర్వాత అయితే చూడండి, మనకు పెసరపప్పు అయితే నానిపోయి ఉంటుంది. చూసారా, ఈ విధంగా నానిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి ఒకసారి అయితే ఒకసారి, 2 సార్లు అయితే 2 సార్లు పట్టేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దండి. కొన్ని వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా పట్టేసుకున్న తర్వాత ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా పట్టేసుకొని కొన్ని నీళ్ళు వేసేసుకొని పట్టేసుకుందాం. సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగా.
ఇలా పట్టేసుకున్న తర్వాత ఇంకా ఇది కూడా వేసేసుకుందాం. ఇందులోకి నీళ్ళు అనేది తక్కువ వేసుకోవాలి చూడండి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి అండి. నీళ్ళు అనేది అందుకోసమే తక్కువ వేసుకోవాలి, మనం పెరుగు వేసుకుంటాం కాబట్టి. ఇలా హాఫ్ కప్పు పెరుగు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి పెరుగు అయితే వేసుకోవాలి. రవ్వ వేసుకోవాలన్నమాట, పావు కప్పు అనమాట. హాఫ్ కంటే కొంచెం తక్కువ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి సూజీ రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, అదైతే తీసుకున్నాను అనమాట. అలాగే కొంచెం క్యారెట్ తురుము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం తిరువతలాగా పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా, ఎక్కువైతే అవసరం లేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇలా వేడెక్కిన తర్వాత మనం ఈ జీలకర్ర ఆవాలు ఇందులోకి అయితే వేసుకోవాలి అండి. పిండిలోకి వేసుకొని ఒకసారి మొత్తం మళ్ళీ కలిపేసుకుందాము. మనకు వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు రవ్వ వేసుకున్నాం కదా, ఈ రవ్వ అయితే కొంచెం నానాలన్నమాట. ఒక 5 నిమిషాలు కానీ లేదా 10 నిమిషాలు కానీ పక్కనైతే పెట్టేసుకుందాము. ఈ లోపు మనం చట్నీ చేసేసుకుందాం. ఇంకా చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. మూత పెట్టేసుకొని ఇంకా చట్నీ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నా అండి. ఇక్కడ ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. నేనైతే పచ్చి కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి ఇడ్లీలోకి సాంబార్ కానీ ఏదైనా కానీ మీ ఇష్టము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అయితే ఒక రాయిలోకి వేసేసుకొని తగిన కొంచెం నూనె వేసుకోవాలి. ఇలా కొంచెం నూనె అయితే వేసేసుకొని మగ్గించుకుందాము. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం.
ఇలా ఇది కూడా ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలను అయితే వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసేసుకొని ఫస్ట్ వీటిని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా పచ్చి కొబ్బరి మిక్సీ పట్టిన తర్వాత పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉప్పు సరిపడినంత అలాగే నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా పట్టేసుకొని ఇంకా తర్వాత కూడా పెట్టేసుకోవాలి చూడండి. చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇడ్లీ మనం రవ్వ అయితే వేసుకున్నాం కదా, అది కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారా, కొంచెం రవ్వ వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడింది అనమాట. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇందులోకి చిటికెడంతా వంట సోడా అయితే వేసుకుందాము. ఇన్స్టెంట్గా కాబట్టి వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వంట సోడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇంక ఇడ్లీ ప్లేట్స్లో అయితే పెట్టేసుకుందాము. అతుక్కోకుండా కొంచెం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము ఇడ్లీ ప్లేట్స్కి. ఎప్పుడు ఒకే విధంగా ఇడ్లీ తిని బోర్ కొట్టింటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ బ్యాటర్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా. అది కాక సమ్మర్ కూడా చాలా హెల్దీ. ఇలా వేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసుకుందాం. ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని వేసుకోవాలి చూడండి. ఇంకా అన్నీ వేసేసుకొని ఇలా స్టాండ్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని నీళ్ళు వేసేసుకొని ఇలా మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇంకా మనం ఇడ్లీని ఎలా అయితే ఉడికించుకుంటామో 6 నిమిషాలు హై ఫ్లేమ్లో, 6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంకా 6-12 మినిట్స్ తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా, 12 నిమిషాల తర్వాత మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయిందనమాట. ఇలా తగలడం లేదు కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. వెంటనే తీయకుండా కొద్దిసేపు అలాగే పెట్టేసి ఇంకా ఇడ్లీ అయితే తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో ఇడ్లీలు వచ్చేసి మనకి. ఇలా తీసుకున్నవి ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. చాలా అంటే చాలా మెత్తగా భలే ఉంటాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకోవాలి చూడండి ఈ విధంగా. చూసారా ఎంత మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయన్నమాట మనకి ఇడ్లీలు వచ్చేసి. ఇంకా పెసర ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, పెసరపప్పు ఇడ్లీ. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తానండి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం. ఇప్పుడు మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూద్దాము. ఇంకా పెసరపప్పు ఇడ్లీ హెల్దీ రెసిపీ. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో.
చాలా అంటే చాలా బాగుంది పెసరపప్పుతో ఇడ్లీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసరపప్పుతో ఇడ్లీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.